నమస్తే, శ్రీరామ్ చక్రి న్యూస్ కి స్వాగతం. శ్రీరామ్ చక్రి న్యూస్ ఛానల్ ద్వారా ఈరోజు పంచాంగ విశేషాలు, పద్య మకరందాలు లైవ్ ద్వారా అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు, పురోహితులు, గోసేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు.
ఈరోజు ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణాధిపతే నమః, ఓం సరస్వతి నమః, గోమాత్రే నమః. ఈరోజు మనకు 18వ తేదీ మంగళవారము. ఈరోజు ఉన్నటువంటి పంచాంగం విశేషాలను తెలుసుకోబోతున్నాం. స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం. ఈరోజు ఏకాదశి తిథి ఉంది మనకు. ఈరోజు వచ్చేసి మనకు మంగళవారం ఏకాదశి తిథి. మనకు ఉదయం 6:25 ఉంటుంది. తర్వాత ద్వాదశి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు ఉన్నటువంటి నక్షత్రము స్వాతి నక్షత్రము 3:56 వరకు ఉంటుంది మధ్యాహ్నం వరకు. తర్వాత విశాఖ నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలము మనకు సాయంత్రం 3 గంటల నుంచి ప్రారంభమై 4:30 వరకు ఉంటుంది. ఈరోజు యమగండము ఉదయం 9 గంటల నుంచి 10 గంటల వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తము ఉదయం 8:24 ప్రారంభమై 9:12 వరకు ఉంటుంది. ఈరోజు వర్జము 9:52 రాత్రి ఉంటుంది. తర్వాత 11:34 ఇక వర్జ్యం ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి శుభ సమయము మధ్యాహ్నం 12 గంటల నుంచి 12:10 వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి మంగళవారం అంటే శుభకరము. మంగళవారం కుజుడు యొక్క అధిపతి వారం ఈ వారము. ఈరోజు ఉన్నటువంటి విశిష్టత, ఎవరైతే ఈరోజు కుజునికి సంబంధించినటువంటి దోష నివారణ గురించి కుజ అష్టోత్తరం కానీ కుజుని సంబంధించిన స్తోత్రం కానీ విని చదివిన శుభం జరుగుతుంది. కాబట్టి ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి యొక్క అధిపతి దేవతగా మంగళవారం కొలుస్తాం. సుబ్రహ్మణ్య స్వామి స్తోత్ర మంత్రాలు విని మరి తరించాల్సిందిగా మనం చేస్తూ సర్వం శుభం భూయాత్.